జాగ్రత్త. ఈరోజు రక్షింపబడిన బిడ్డలే పాపములో పడిపోవడానికి గల కారణము వారిలో ఏమి లేదయ్యానంటే నిత్యము భయభక్తులు లేవు. అందుకే దావీదు గారు అంటూ ఉన్నారు, భయము కలిగి మీరు పాపము చేయకండి. భయము లేకపోతే కఠిన హృదయం వస్తుంది. కఠిన హృదయం వస్తే నీవు పాపములో పడిపోతావు. కయీనుతో మాట్లాడుతున్నారు, నువ్వు భయభక్తులు కలిగి ఉండు, నువ్వు సత్క్రియలు చెయ్యి, నీ ఆలోచన మంచిగా పెట్టుకో, నీ హృదయాన్ని మంచిగా పెట్టుకో, నీ యొక్క చూపులను మంచిగా పెట్టుకో, నువ్వు కోపము విడిచిపెట్టు. ఎందుకు పగ పెంచుకుంటున్నావు? ఎందుకు కోపము పెంచుకుంటున్నావు? ఎందుకు దుష్క్రియలు చేస్తూ ఉన్నావు? నువ్వు మంచి క్రియలు చెయ్యమని దేవుడు అనేక రీతులుగా కయీనుతో మాట్లాడారు. కానీ కయీను చేసింది ఏమిటయ్యానంటే దేవుని మాటను లెక్క చేయలేదు, దేవుని మాటను హృదయంలోనికి వెళ్ళనివ్వలేదు. తన సొంత అభిప్రాయంతో, తన సొంత ఆలోచనతో, తన సొంత జ్ఞానముతో ఏమి చేశాడంటే దేవుని మాటను పక్కన పెట్టాడు. దేవుని మాటను పక్కన పెట్టిన కారణముగా అతను హృదయం ఏమైంది అయ్యానంటే కఠినముగా మారిపోయింది. ఎప్పుడైతే కఠినముగా మారిపోయిందో చెయ్యకూడని మొట్టమొదటి హత్య ఎవరు చేశారయ్యానంటే కయీను చేశాడు. గల కారణం ఏమిటయ్యానంటే దేవుని యందు భయభక్తులు లేని కారణముగా హృదయము కఠినమైంది. హృదయము కఠినమైన కారణముగా తమ్ముణ్ణి చంపేశాడు. ఈరోజు హృదయము కఠినమవుతే నీకు నువ్వు చంపుకుంటూ ఉన్నావు, నీ బిడ్డలు నువ్వు చంపేస్తూ ఉన్నావు, నీ భర్తను ఆత్మీయంగా నువ్వు చంపేస్తూ ఉన్నావు, నీ ఆత్మీయ జీవితాన్ని నీకు నువ్వు చంపేసుకుంటూ ఉన్నావు. గల కారణం ఏమిటనంటే వాక్యము నీలో ఉంటే దేవుని యందు భయభక్తులు ఉంటాయి. దేవుని యందు భయభక్తులు ఉంటే నువ్వేమి చేయవు తెలుసా? పాపం అనేది నువ్వు చేయ. హృదయాన్ని మార్చుకోవాలి, విరిగిన హృదయంలోనికి రావాలి నువ్వు వాక్యం విన్నప్పుడు. కానీ హృదయాన్ని కఠినము చేసుకోకూడదు. హృదయం కఠినము చేసుకుంటే దేవుడు మాట్లాడుతున్నారు, నీ ఎదురుకుండా నీ హృదయము బయట ఎవరు ఉన్నారంటే సాతాను ఉన్నాడు. ఈరోజు మనం హృదయము కఠినము చేసుకుంటే ఈరోజు పాపములో పడిపోతాం. హృదయాన్ని కఠినము చేసుకుంటే శాపములో పడిపోతాం. హృదయాన్ని కఠినం చేసుకుంటే లోకములో నువ్వు పడిపోతావు. కఠినము చేసుకోవడం వల్ల దేవుని సన్నిధుల నుంచి బయటకు వెళ్ళిపోయాడు. దేవుడు తోసివేశాడు బయటికి. తోసివేసిన తర్వాత దేవుని యొక్క తోడు కయీనుకు లేదు. కయీనుకి లేనందుకు అతను ఏ విధముగా ఉంటున్నాడంటే దేశ దిమ్మరగా తిరుగుతూ ఉన్నాడు. అంటే ఈరోజు మనం కఠిన హృదయము కలిగి ఉంటే దేవుని సన్నిధి నీతో ఉండదు, దేవుని తోడు నీతో ఉండదు. దేశ దిమ్మరవై తిరుగుతావు. అంటే స్థిరమైన జీవితము, స్థిరమైన హృదయము నీలో ఉండదు. అయినంటూ ఉన్నారు, హృదయము కఠినము చేసుకుంటే పాపములో కీడులో పడిపోతావు.